మామూలుగా అయితే మంత్రులు మామూలు తీసుకుంటారు, కానీ నేను అలా కాదు అన్నారు మంత్రి కొండా సురేఖ. కమిషన్లు తనకి పడవన్నారు. అయితే కంపెనీలు కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ కింద స్కూళ్లు, కాలేజ్ బిల్డింగ్లు కట్టడానికి ఫండింగ్ చేయాలి అన్నారు. ఈ మాటలే ఇప్పుడు తెలంగాణ పాలిటిక్స్ ని కుదిపేస్తున్నాయి. స్టేట్ ఫార్వర్డ్ పాలిటిక్స్ కి care of address Konda Surekha. కార్యకర్తలతో, అనుచరులతో ఏం మాట్లాడినా అసలు ఎలాంటి దాపరికాలు లేకుండా మాట్లాడతారు. పబ్లిక్ మీటింగ్స్ లో కూడా అంతే. మంత్రుల కమిషన్ల గురించి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో పెను దుమారం రేపుతున్నాయి. విపక్షాల నుంచి కాంగ్రెస్ పార్టీకి కౌంటర్ల మీద కౌంటర్లు వచ్చి పడుతున్నాయి.
వరంగల్లోని కృష్ణా కాలనీ ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల కొత్త బిల్డింగ్ ప్రారంభోత్సవ సభలో మంత్రి కొండా సురేఖ కమిషన్ల ప్రస్తావన తెచ్చారు.
మరి నేను ఒక ఫారెస్ట్ మినిస్టర్గా ఉన్నాను కాబట్టి నా దగ్గరికి కొన్ని కంపెనీలవి క్లియరెన్స్ కోసం అని చెప్పి ఫైల్స్ వస్తూ ఉంటాయి. మామూలుగా మంత్రులు అట్లాంటి ఫైల్స్ వచ్చినప్పుడు డబ్బులు తీసుకొని క్లియరెన్స్లు ఇస్తూ ఉంటారు. నేనన్నా మాకు ఒక నయా పైసా మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు, మీరు సమాజ సేవ చేయండి, మా స్కూల్ ఒకటి డెవలప్ చేయండి, మా పేరు మీద అది మీ పేరు గుర్తుండిపోతుంది అని చెప్పినప్పుడు వారు ఓకే చెప్పినప్పుడు నాకు చాలా చాలా సంతోషం వేసింది.
మంత్రి కొండా సురేఖ ఎట్టకేలకు వాస్తవాలు మాట్లాడారన్నారు BRS working president KTR. Commission తీసుకోకుండా మంత్రులు పనిచేయడం లేదని కాంగ్రెస్ మంత్రే చెప్పారన్నారు. కొండా సురేఖ చెప్పిన విషయాలపై రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి విచారణకు ఆదేశిస్తారా అని ప్రశ్నించారు. కాంగ్రెస్ సర్కార్ కమిషన్ సర్కార్గా మారిందని విమర్శించారు ఆయన. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ మంత్రి ఎంత కమిషన్ తీసుకున్నారో దర్యాప్తు చేయాలని డిమాండ్ చేశారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి.
మంత్రులు కమిషన్ తీసుకుంటున్నారని స్వయంగా వారు చెప్పడం, నేను మాత్రం తీసుకోకుండా ఆ వచ్చేటువంటి డబ్బుతో పాఠశాల నిర్మాణం చేయాలని కోరడం జరిగింది. అంటే నేను ముఖ్యమంత్రిని కోరుతా ఉన్నాను, ఎవరెవరు మంత్రులు గత 1.5 సంవత్సరాలుగా ఎంత కమిషన్ తీసుకున్నారు, ఎంత ప్రజాధనాన్ని దోపిడీ చేశారు, వారి కమిషన్ తీసుకోవడంతో ఏ రకంగా అభివృద్ధి కుంటుపడ్డదో ఈ విషయాలన్నిటిపైన కూడా మరి ముఖ్యమంత్రి గారు బయట పెట్టాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
విపక్షాల నుంచి విమర్శలు రావడంతో కొండా సురేఖ వివరణ ఇచ్చారు. బీఆర్ఎస్ హయాంలో మంత్రులు కమిషన్లు తీసుకోకుండా ఏ పని చేయలేదని చెప్పే ఉద్దేశంలో తాను ఆ వ్యాఖ్యలు చేశారన్నారు.